జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. మనకి నిన్నటి భాగంలోని స్త్రీ ఎలాంటి అనర్థకమో, తన సుఖము కొరకు తాను ఎంతవరకైనా ప్రేమించగలుగుతుంది భర్తనని చెప్పి చెప్పారు. ఇప్పుడు దాని విధానముతోటే మనకి ఇంకొక ఉపమానం చెప్తున్నారు. వర్తకుని కుమారుని కథ. ఒక గ్రామము వెలుపల వనక వృక్షం క్రింద కుటీరము నిర్మించుకొని మహాత్ముడు ఒకడు నివసించుచుండెను. ఆ గ్రామములోని సత్పురుషులు నిత్యము ఆ మహాత్ముని సన్నిధికి చేరి వేదాంత శాస్త్రమును శ్రవణము చేయుచుండిరి, అంటే వినుచుండిరి. వారితో ఒక వర్తకుని కుమారుడు కూడా నిత్యమచ్చటికి పోయి శ్రవణము వనర్చుచుండెను. ఒకనాడతడు మహాత్ముని యొద్దకు ఆలస్యముగా వెళ్ళెను. మహాత్ముడు అతనిని ఏడింత ఆలస్యముగా అంటే మహాత్ముడు అతన్ని అడిగాడు, ఈ రోజు ఇంత ఆలస్యముగా వచ్చితివేమని అడిగాడు. అతడు, నా తల్లిదండ్రులు నాకు వివాహ సంబంధం కుదుర్చుట ఉండడం చేత నాకు ఆలస్యమైందని చెప్పాడు. మహాత్ముడు ఎట్లయినా నీకు ఆ పని తీరిపోయిందనెను. మరలా కొన్ని దినములు గడిచిన పిదప అతడు ఐదారు దినములు ఆలస్యముగా మహాత్ముడి వద్దకు వెళ్ళానంటే ఐదారు రోజుల తర్వాత వెళ్ళాడు. మహాత్ముడు ఐదారు దినముల నుండి నీ వెచ్చటికి నీవిచ్చటకు వచ్చట్లేదేమని అడిగాడు. అతడు, నాకు పెళ్ళయింది, రావడానికి వీలు కాలేదని చెప్పాడు. మహాత్ముడు ఏమన్నాడంటే, ఇక నీకు నీ తల్లిదండ్రుల పని కూడా తీరిపోయింది అన్నాడు. తర్వాత కొన్ని రోజులకి అప్పుడు అప్పుడప్పుడు వచ్చు నెల రోజులకు మహాత్ముని దగ్గరికి వెళ్ళాడు. మహాత్ముడు, నీ ఇన్ని రోజులు బట్టి రాలేదేమని అడిగాడు. అతడు, నాకొక కుమారుడు పుట్టాడు, అందువల్ల రావడానికి వీలు పడలేదని చెప్పాడు. అప్పుడు ఏమన్నాడంటే మహాత్ముడిక, నేటి నుండి నీ పని కూడా తీరిపోయింది అన్నాడు. అతడు, అయ్యా, నాకు సంబంధం కుదుర్చుకొనుచున్నానని చెప్పగానే మీరు నా పని తీరిందన్నారు. పెళ్ళయిందని చెప్పగానే తల్లిదండ్రుల పని తీరిందన్నారు. బిడ్డ పుట్టినాడుగా పుట్టాడు అనగానే నా పని తీరిపోయింది అన్నారు. ఈట వీటి అర్థం ఏంటి నాకు తెలియలేదు, వీటి అర్థం ఒకసారి నాకు చెప్పండి అని అడగగా ఆ మహాత్ముడు, బిడ్డ, నీకు వివాహ సంబంధం కుదరక పూర్వము నీకే చింత లేదు. నీవు సంపాదించిన దానిలో కొంత మహాత్ముల సేవకు, కొంత తల్లిదండ్రుల సేవకు, కొంత నీ సొంత ఖర్చులకు వినియోగించావు. ఇక సంబంధం కుదిరి వివాహము కలిగిన తర్వాత పిదప మహాత్ముల సేవకు వినియోగించే ధనము వివాహ ఖర్చులకు నిలవ చేయదు కనుక నా పని తీరిపోయిందంటిని. వివాహమైన పిమ్మట నీవు సంపాదించడి ద్రవ్యము నీవును నీ భార్యను అనుభవించుటకే సరిపోయింది కనుక నీ తల్లిదండ్రుల్ని వదిలిపెట్టేసావు కనుక వాళ్ళ పని అయిపోయింది అన్నాను. ఇక ఇప్పుడు బిడ్డ పుట్టిందని నీవు చెప్పావు కదా, ఇక నువ్వు సంపాదించిన ధనమంతా కూడా నీ సతీసుతులకే వినియోగిస్తావు కానీ నీకిక ఏదీ మిగలదు, అందుకే నీ పని తీరిపోయిందని అన్నాను అన్నాడు. మానవుడు వివాహమాడి సంతానము కలిగిన తర్వాత సంపూర్ణ గృహస్థుడగును. అతడు మహాత్ములను తల్లిదండ్రులను విడిచిపెట్టుటయే కాక చివరకు తన సుఖము కూడా చూసుకోడు. సర్వము బిడ్డల కొరకే ప్రోగు చేస్తాడు. అటువంటి మూర్ఖుడు ఎన్ని జన్మములకైనా కడతేరదు. కావున సర్వ అనర్థములకు స్త్రీయే మూల కారణము. స్త్రీ వ్యామోహం వ్యామోహమును చిక్కిన వానికి ఇహపర సౌఖ్యములు సున్నయగును అని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే స్త్రీ భ్రాంతి అనర్థదాయకం అంటే స్త్రీ వల్ల భ్రాంతి పడితే దానివల్ల ఎంత అనర్థం కలుగుతుందో చెప్తున్నాడు. స్త్రీ సర్వ సంశయములకు ఉనికి పట్టు, అడు అడకువలేమికి పుట్టి పుట్టినిల్లు, సాహసములకు పట్టణములు. ఏమంటున్నాడంటే సర్వ సంశయాల కంటే అన్ని అనర్థాలకి హేతుగా ఉనికి పట్టు స్త్రీ. ఎందుకంటే ఆవిడొచ్చిన తర్వాత అన్ని ఇబ్బందులు వస్తాయి. ఇక అడకువలేమికి పుట్టినిల్లు అంటే ఇక ఆవిడతోనే సరిపోతుంది. ఇంకా ఆవిడ ఎన్ని వేషాలు వేసినా అవన్నీ కూడా ఆవిడకి పుట్టుకతో వచ్చింది కాబట్టి పుట్టినిల్లు అంటున్నాడు. సాహసములకు పట్టణము అంటే ఆవిడ చేసే సాహసాలకి ఇప్పుడు పట్టణం ఎలా ఉంది, తన సాహసాలు కూడా అలాగ ఉంటాయంటాడు. పాపములకు పెన్నిది, కపటములకు స్వరూప స్వరూపము, అపనమ్మికల ఆటపట్టు అంటే స్త్రీకి వర్ణించినటువంటి ఇచ్చిన బిరుదులు అనమాట ఇవి. స్వర్గదారమునకు కవాటము, నరకమునకు వాకిలి, సమస్త మాయలకు పెట్టియ, ప్రాణులకు ఉరితాడు, అమృతమోలే కనిపించు విషము. ఇట్టి స్త్రీ ఎవడు ఎందులకు సృజించునో తెలియడం లేదని భర్తృహరి చెప్పాను. స్త్రీ వలలో తగులుకున్న వానికి సర్వధర్మములు నశిస్తున్నాయి. దైవభక్తుడు ఒకవేళ దైవ పూజ విడిచినను విడవవచ్చును, కానీ స్త్రీ భక్తుడు ఎప్పుడూ స్త్రీ పూజ విడవలేడు. అతడు పంజరములోని చిలకవలే స్త్రీ చెప్పినట్లు మాట్లాడును.
మగనెమలి ఆడనెమలను సంతోషపెట్టుటకు దాని ముందు నాట్యమాడినట్లు పురుషుడు స్త్రీని సంతోషపెట్టుటకు కొరకు ఆమె చెప్పినట్లు ప్రవర్తించుచున్నాడు. అతనికి తల్లి, తండ్రి, గురువు, దైవం అను విచారణ కూడా లేకయే స్త్రీ చెప్పినట్లు మాట్లాడుచున్నాడు. స్త్రీకి వసుడైన పురుషుడు ధర్మ అధర్మములను పాటించడు. కామాంధుడైన పురుషుడు స్త్రీ స్వయమైనను స్త్రీ స్వయీ అయినను పరాయిదైనను వేసి అయినను చండాలదైనను ఎట్టి నీచమైనదాయన దాని చొల్లు <laughs> అధరామృతమని తాగుచున్నాడు. బాబా, యవ్వనము, బలము, ధనము కలిగి ఉన్నంత వరకు పురుషుని స్త్రీ ప్రేమిస్తుంది. బలము, యవ్వనము, ధనము ఉడిగిన పురుషుని చూసి స్త్రీ యావగించుకొనుచున్నది. యంత్రము చెరుకుగడ రసమును పిండి పిప్పిని బయటికి విడిచినట్లు స్త్రీ రూపమైనటువంటి యంత్రము పురుషుని వీర్య రూపమగు రసమును పిండి అతనిని పిప్పి చేసి విడుస్తుంది. దుర్బలుడైన పురుషుని చూసి స్త్రీ కఠినమైన దుర్భాషలాడుచున్నది. అందుచేతనే మహాత్ములు స్త్రీ హృదయము వజ్రము కంటే కఠినమైనది అని వచించారు. స్త్రీ తనకు కామశాంతి కానిచో పురుషుని మాటలతోనే కాల్చివేయుచున్నది. స్త్రీ అంత అనాదరణ చేయుచున్నను పురుషుడామెను మరణ పర్యంతము విడిచిపెట్టలేడు. మచ్చిక చేయబడిన మృగము వలె జీవిత పర్యంతము పురుషుడు స్త్రీ చెప్పు చేతల్లో ప్రవర్తిస్తున్నాడు. స్త్రీ వ్యామోహము వలననే రావణుడు సుందోప సందులు మొదలగు బలశాలులందరూ హతులైరి. నరకమును గూర్చి సామాగ్రులలో స్త్రీయే ముఖ్యమైనదగును. కావున స్త్రీ కురూపి గాని, సురూపి గాని, స్వీయ గాని, పరకీయ గాని సర్వ అనర్థములకు మూల కారణమని తెలుసుకొని వివేకి అయిన వాడు దాని అందలి వ్యామోహమును సర్వదా విడవవలెను. సరే, ఈ రోజుకి ఇంతటితో ముగిస్తూ రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు.